Stylish star Allu Arjun Duvvada Jagannadham teaser ద్వారా తిరిగి సందడి చేయబోతున్నాడు. ఇదేంటి ఇంతకు ముందే టీజర్ విడుదలైంది కదా అనేగా మీ డౌట్? అప్పుడు టీజర్ విడుదలై సంచలనాలను నమోదు చేసింది. ఇప్పుడు ఆడియో టీజర్ విడుదల కాబోతుంది. డీజే షూటింగ్ పార్ట్ ఆఖరి దశకు చేరుకుంది. బన్నీ ఈ సినిమా డబ్బింగ్ పనుల్లో బిజీగా ఉన్నాడు. రెండు షేడ్స్ ఉన్న పాత్రలు కనుక కొంచెం టైం తీసుకుని డబ్బింగ్ పనులు కానిస్తున్నారట. ఇంకా ఈ టీజర్ ఎప్పుడనేగా మీ సందేహం? ఈ రోజు సాయంత్రం 6 గంటలకు టీజర్ను విడుదల చేయనున్నామని చిత్ర నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ వారు అధికారికంగా తెలియజేశారు. బన్నీ అభిమానులు టీజర్ కోసం కాచుకుని కూర్చున్నట్లున్నారు. గతంలో టీజర్ సంచలనాలకు వేదికైంది. మరి ఈ టీజర్ ఎలాంటి సంచలనాలను నమోదు చేసుకుంటుందో చూడాలి. బన్నీ అభిమానులకు మంచి జోష్నిచ్చే చిత్రం అవుతుందని చెప్తున్న దువ్వాడ జగన్నాథం సినిమాను ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మిస్తున్న విషయం తెలిసిందే. బన్నీ సరసన Pooja Hegde హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకు డిఎస్పి సంగీత సారథ్యం వహిస్తున్నాడు. మరికొద్ది గంటల సమయమే మిగిలింది డీజే టీజర్ ను మనం తిలకించడానికి. ఈ టీజర్ గత టీజర్లా సంచలన రికార్డులను సొంతం చేసుకోవాలని కోరుకుందాం.